యాంకపాట్. కార్తీక పౌర్ణమి నాడు మునగాల మండలం నరసింహాపురం గ్రామంలోని కోదండ రామాలయం నందు కళ్యాణ మహోత్సవం సందర్భంగా కోదండరామ సేవా సమితి ఆధ్వర్యంలో సామాజిక ఉద్యమకారుడు వేమూరి సత్యనారాయణ వృద్ధులకు, వికలాంగులకు, మహిళలకు ఉచితంగా దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేమూరి మాట్లాడుతూ గత 15 ఏళ్లుగా నరసింహాపురంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను చేపడుతూ ప్రతి ఏడాది కార్తీక పౌర్ణమి సందర్భంగా కోదండ రామాలయంలో జరుగు కళ్యాణ మహోత్సవం నాడు దాతల సహకారంతో దుస్తులను పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
కొన్ని అనివార్య కారణాల వల్ల అందరినీ వేదిక మీదకి పిలిచే అవకాశం లేకుంది కాబట్టి ఈ కార్యక్రమంలో నేను పిలవగానే ఇంతమంది అంటే గారు ఒక పురస్కార అవార్డు గ్రహీత ఒక క్లుప్తంగా, ఎక్కువసేపు నేను టైం చెప్పను, క్లుప్తంగా మీకు ఒక 2-3 నిమిషాలనే వివరిస్తా. ఎన్నో కార్యక్రమాలకి సహకరించేవాడిని. అక్కడే కూర్చోమనండి. ముందుగా నరసింహాపురం నుంచి చేయాలని చెప్పిన సంకల్పంతోనే 2010లో మా ఊళ్ళో ఉన్న శ్రీ కోదండరామస్వామి పేరు మీదనే శ్రీ కోదండరామస్వామి సేవా సమితి చెప్పని ఒక మన ట్రస్టుని స్థాపించేసి దానికి ఒక పేరు నామకరణం చేసుకొచ్చేసి నాడు 2010లో మొదలైన 150 మందితో మొదలై ఆ రోజు నా ఒక్క గ్రామానికే పరిమితమైంది. నాటి నుంచి నేటి వరకు సుదీర్ఘంగా నేను ఎన్నో కొన్ని వందల కార్యక్రమాలు చేశాను. కొన్ని వందల మందికి నాకున్న సహాయ సహకారాలు చేసుకుంటూ నేను ముందుకెళ్ళాను. అలాంటిది నాకు నిత్యం 2010 నుంచి 2025 ఈ నా సుదీర్ఘ 15 సంవత్సరాల ప్రయాణంలో ఎందరో నాకు సహకరించిన దాతృత్వం ఇవాళ మీ ఇంతమందికి నేను ఇవ్వగలుగుతున్నా అని చెప్పంటే నాకు వారి సహకారం వెలకట్టలేనిది. వారు ఎక్కడ ఉన్న సుదూర ప్రాంతాల్లో ఉన్న వారి కనీసం వేదిక మీకు దగ్గర రాలేదని చెప్పంటే ఒకటే అర్థం చేసుకోండి. ఒకటి అర కాదు, దాదాపుగా మునగాల గ్రామాల నుంచి ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం 15వ వార్షికోత్సవ సందర్భంగా ఇంత కార్యక్రమం చేస్తున్నా చెప్పంటే ఇక్కడ ఎవరైనా దాత కనపడుతున్నా ఒకరిద్దరు తప్ప. అంటే ఇంతమందికి వారు ఇచ్చినాయి అంటే దాంట్లో ఒక 10-15% ఉంటాయి. అంటే రాని ఇంతమందికి ఇవ్వాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్నది, ఇవన్నీ చేయాలని చెప్పంటే అంటే వారికి నా మీద నమ్మకం. చాలా మందికి అంటే అర్థం కాని విషయం చెప్పంటే వేమూరు సత్యనారాయణ అని చెప్పంటే ఒక సామాన్యుడే. నాకు ఇక్కడ ఒకే కుటుంబం, నేనున్నది, నాకున్నది ఒకే ఎకరం పొలం, నాకున్నది అగో నాకు ఆ వీడియో చూస్తున్నా, ఆ మెరీన్ కలర్ షర్ట్ వేస్తున్నా కొడుకు నాకు ఒకటే, ఒకే కొడుకు. సమాజంలో ఒకటి అనే దానికి నెంబర్ 1 స్థానం. ఆ విధంగా నేను అందరి మన్ననలు పొందాలి అని చెప్పని సంకల్పంతో సమాజ హితం, సనాతన ధర్మం కోసం ఎన్నో కష్టాలు పడ్డా. వెనకాల నాకు రాజకీయ అండదండలు లేవు. ఎవరో పరిచయాలు పెట్టేసుకొని ఏదో సంపాదించుకుని ఆడటం, పదవుల మీద వ్యామోహం లేదు, పైసలు సంపాదించుకున్న ఆడటం లేదు. సమాజ సేవే నాకు. నాకు వేరే ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, వేరే వ్యాపకం అంటూ లేదు. సమాజ సేవే నా వ్యాపకం. అదే ఇవాళ నన్ను ఈ స్థాయి జిల్లా స్థాయి అధికారులను, సినీ ప్రముఖులను, ఇలాంటి పెద్ద మేధావులను ఇలా మీకు సేవ చేసే అవకాశం కల్పించింది చెప్పంటే అంతా ఆ కోదండరామస్వామి ఆశీస్సులు. ఇదే విధంగా నాకు ఇలాంటి పెద్దల సహకారం, అదే విధంగా నేను పిలవగానే నాకు 10-15 సంవత్సరాలుగా ఎంతో మందిని చూశారు మీరు అతిథులను. ఎక్కడో చాలా పెద్ద పెద్ద సదా నాకు దాతల సహకారం, నా మీద నమ్మకంతోనే 15 సంవత్సరాలుగా 2010లో మొదలు పెడితే 2015 వరకు కూడా నాకు అదే దాతలు కంటిన్యూషన్గా 15 సంవత్సరాలు సహకరిస్తున్నారని చెప్పంటే నా నీతి నిజాయితీ, నా నిబద్ధతే ఇందుకు ఉదాహరణ. కొంతమందికి కొన్ని రకాల భ్రమలు ఉంటాయి, కానీ అవన్నీ వీటితో పటాపంచలు చేయాలని చెప్పనే ఒక సంకల్పంతో నేను ఈ కార్యాచరణ ముందుకు వచ్చేసిన. నాతో పాటు కొంత ప్రయాణం చేసి కొంత
మిమ్మల్ని చేస్తున్నాడు. మీకు ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నంతకాలం మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ గ్రామం కూడా మీలాంటి వ్యక్తి ఉన్నందుకు చాలా పుణ్యం చేస్తుందని నేను సభాముఖంగా చాలా ధైర్యంగా చెప్పగలుగుతాను. నిజంగా చాలా సంతోషం సార్.
ఆకలి అవుతున్నట్టుంది, కూర్చోమని వెళ్దామా? ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరి ఈరోజు పౌర్ణమి, భగవంతుని ఆశీస్సులు అందుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలు సత్యనారాయణ సార్కి, అలాగే మా వెంకటేశ్వర సార్కి, అలాగే వేదిక ఉన్నటువంటి పెద్దలు, మా తోటి మిత్రుడు నటుడు, అలాగే మా ప్రొడ్యూసర్ గారు, నా ముందున్నటువంటి అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళకి అందరికీ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఎందుకంటే ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అంటారు. నిజంగా మీ అందరికీ అలా చీరలు ఇచ్చి కానీ మీకు సేవ చేయడం మేము అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే తల్లి లేనిదే అసలు దేవుడితో సమానం అన్నమాట. సో 15 సంవత్సరాల నుంచి ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే ఎంతో ఓపిక, ఎంతో టైం కూడా కావాలి. ఎందుకంటే అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ ఇవ్వాలని వాళ్ళు కొందరి దగ్గరే మనసు ఉంటారు. కానీ డబ్బు కన్నా గొప్పది సమయం. ఆ సమయం మీకోసం కేటాయించి మరి ప్రతి ఒక్కరిని పేరు పేరు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ సమయంలో మీకు చేతనైన తోచిన సాయం మీకు చేస్తున్నాం. నిజంగా గొప్ప ధన్యవాదాలు సార్ మీకు. అలాగే మరి నేను 4 ఏళ్ల కింద ఒక నలుగురు ఐదు మంది కలిసి అమావాస్య అన్నదానం అని ఎవ్రీ మంత్ అన్నదానం స్టార్ట్ చేశాను. వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్లు ఇచ్చారు. ఈ రోజు 500 నుంచి 700 మందికి ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్నారు. ఒక ముందు సమయం తీసుకోవాలి. అలాగే ఈ రోజు ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్, బసవతారకరావు కానీ, నీలోఫర్ కానీ, ఉస్మానియా కానీ, ప్రతి హాస్పిటల్ దగ్గర ఆదివారం నాడు మాకు తోచిన విధంగా అన్నదానం చేస్తున్నాం. హాస్పిటల్కి వచ్చిన నలుగురికి 400, 500 మిగిలిన మెడిసిన్కి పనికి వస్తుంది అనేది ఒక ఆశయంతో. నిజంగా మరి ఈ రోజు ఇంతమందికి చీరలంటే ఖర్చుతో కూడుకున్న విషయం. మరి వారు ఓపికతో ఇంతమందిని కోఆర్డినేషన్ చేసి చేయడం నిజంగా గొప్ప అదృష్టంగా భావించి వారికి ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఉండాలి. మున్ముందు మరిన్ని ఉన్నత పదవులు కూడా చేపట్టాలి. ఎందుకంటే ఆయన పదవిలో ఉంటే మీకు ఇంకా ఎక్కువ సేవ చేయగలరు. మరి ఆ తండ్రి ఆశీస్సులతో మీరు మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలి. అలాగే మా వెంకటేశ్వర సార్ గారు, మరి ఆయన కథ, ఆయన గురించి చరిత్ర రాస్తే మరి నేను నరసింహాపురంలో ఒక్క మగాడన్న సినిమా తీయాలనుకుంటున్నాను. అందులో నేను భగవత్ గారు యాక్ట్ చేయాలి. నిజంగా అంటే ఇలాంటి మనుషుల గురించి నలుగురు తెలిస్తే ఒక నలుగురు ముందుకు వస్తారు. సో ఏది ఏమైనా ఇలాంటి చక్కటి కార్యక్రమానికి
టెంపుల్కి రావడము నా జన్మ ధన్యమైంది. ఎందుకంటే నేను సినిమా తీసిందే త్రేతాయుగంలో సీతమ్మ పుట్టిన రోజు ధర్మవ్యాధుడి చరిత్ర. ఆ ధర్మవ్యాధుడి చరిత్ర కథనే శ్రీరామ కాలంలో జరిగినది. అటువంటి సినిమాకి తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, అదే కూతురికి పెళ్లి పోయిన అత్తారింట్లో ఏ విధంగా ఉండాలి, అట్లా సందేశమైన సినిమా తీశాను. అదే విధంగా ఈ రోజు కూడా చూస్తుంటే మన సత్యనారాయణ గారు అదే దృక్పథంతో నేను సినిమా ఎలా గౌరవించుకుంటా తల్లిదండ్రులను కానీ, మన గురువుని బోధించే ఆ విషయాన్ని కానీ, అదే విధంగా సత్యనారాయణ గారు కూడా ఈ రోజు ఇంతమందిని పోగు చేసి ఇంతమందికి సేవా కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయము.
నేను పాల్గొనడం చాలా గొప్ప విషయము. దీంతో ముగిస్తున్నాను. Thank you.
రావటం నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే రాగానే వచ్చి రాగానే కోదండరామస్వామి దర్శనం చేయించారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఇటువంటి దర్శనం నేను ఇంతకుముందు ఎప్పుడు చేసుకోలేదు కూడా. ఇది నిజం. ఇలాంటి దర్శనం చేసిన చాలా కృతజ్ఞతలు సార్. అలాగా మీ కమిటీ మెంబర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సేవా కార్యక్రమాలు లాస్ట్ 15 ఇయర్స్ నుంచి చేస్తున్నారని తెలిసిందండి. మీరు లాస్ట్ 15 నుంచి చాలా మంది చేస్తూ ఉంటారు. మాకు మాలాంటి వాళ్ళు ఏమంటే షూటింగ్ లేదు, హడావిడి హడావిడి వెళ్ళిపోతూ ఉంటాం. బట్ ఎవరు ఇంత అలా చేయాలంటే దీనికి చాలా పేషెన్సీ కావాలి. నేను చాలా మందిని చూసాను సేవా కార్యక్రమాలు చేయడం. డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు, బట్ చేసేవాడు ఎవరు కావాలి? మీకు దీనికి మధ్యలో ఒక అతను కావాలండి. అలా నడుము కట్టేవాళ్ళు ఎక్కడో ఒకళ్ళు ఉంటారు. అలా మీ ఊర్లో ఈ నరసింహాపురం ఊర్లో ఈ వేమూరు సత్యనారాయణ గారు ఉంటాం. మీ అందరూ అదృష్టం అండి. ఇది నిజం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటేనే ఇలాంటి సేవా కార్యక్రమాలు బతుకుతాయి. మీ అందరికీ చాలా హ్యాపీగా ఉంటారు. మీరు చేయడానికి రెడీ, మా చాలా మంది ఉంటారు చేయడానికి, చేసేవాళ్ళు ఉండాలి. టైం ఉండదు మాలాంటి వాళ్ళు. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పరిగెడతానే ఉంటాం మేము. బట్ చేసేవాళ్ళు ఒకరు కావాలి. అలాంటి వ్యక్తి మీకు దొరకడం మీ అదృష్టం. అలాగే మా వేమూరు వెంకటేశ్వరరావు గారు, ఈ కోదాడలో మేము ఒక సినిమా షూటింగ్ చేసేవాడిని. ఒక 15 రోజులు 20 రోజులు ఉన్నాం ఇక్కడ కోదాడలో. ఈయన చాలా దగ్గరుండి, నాకు యాక్చువల్గా ఈ ఏరియా చాలా కొత్త, ఈ ఏరియా నాకు పెద్ద తెలీదు. బట్ ప్రతి ఒక్కరు నా అసలు ఇక్కడ ప్రేమ చూస్తుంటే నాకు ఏం అర్థమయ్యేది కాదు. అసలు కన్న బిడ్డలాగా, ఇంట్లో తమ్ముళ్ళలాగా ఎంత ఆప్యాయతగా, ఎంత ప్రేమగా అసలు ఆ కడుపులో తీసి పెట్టేవారు మాకు. అంత నాకు నేను ఆ ఆప్యాయత నిజంగా నేను మైండ్ బ్లోయింగ్. నాకైతే చాలా ప్రేమగా చూస్తున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని, ఇలాంటి వృద్ధులు, వికలాంగులు చాలా మందిని మీరు ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని వేమూరు సత్యనారాయణ గారు, ఎనీవే కంగ్రాచులేషన్స్. మీరు ఇలాంటి సేవాక్రమం ఇంకా సేవ చేయాలి. ఇంకా సభ తక్కువ, టైం తక్కువ ఉంది కదా. అందరికీ నమస్కారం. Thank you and thank you so much.
సూటిగా ఇంకొక పక్క ఉన్నటువంటి మీరు ఆ నలుగురు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు అల్లుడు, మీరు కొట్టి చూడండి. బాలకృష్ణ గారితో 3 సినిమాలు, లెజెండ్, అదే విధంగా చూసినట్టయితే డిక్టేటర్, శ్రీమన్నారాయణ, నాగార్జున గారితో చేసిన సినిమాలు, ఆఖరికి రామ్ చరణ్ గారితో కూడా చేసినటువంటి సినిమాలు, అన్నింటికి మించి 5 సినిమాలలో హీరోగా ఉన్నాడు. దాంట్లో కనుక చూసినట్లయితే అంజలి I love you, అదేవిధంగా మన కోదాడ ప్రాంతంలో చేశాం ఇదో ప్రేమలోకం, దాంట్లో సుమన్, వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి దగ్గర దగ్గర నెల రోజులు ఉన్నారు మా అందరి పర్యవేక్షణలో. తర్వాత ఇది కేవలం ఆరంభం మాత్రమే. నేను ఇక్కడ హామీ ఇస్తున్నా, రకరకాల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కవులు, కళాకారులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా, 2 రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళల్లో ప్రతి సంవత్సరం కూడా నేను ఏదో ఒక రకంగా ప్రయత్నం చేసి ఇక్కడ తీసుకొచ్చి ఈ టైప్లో కాకుండా ఇంకా కొత్త కోణంలో మిమ్మల్ని ఆనందింపజేయడం కోసం నేను ప్రయత్నం చేస్తా. ఎందుకంటే మా చర్య అది కాబట్టి అది మాత్రం నేను హామీ ఇవ్వగలుగుతాను.
చాలా సంతోషం. ఇంకా నేను ఎక్కువ తీసుకుంటే మీరు బాగా చాలాసేపు కూర్చున్నారు కాబట్టి వీళ్ళందరూ మాట్లాడు. వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు, అభాగ్యులకు, అశాంతులకు, కష్టజీవులకు, శ్రమజీవులకు ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉండేటువంటిదే ఈ సేవా సమితి. అది కోదండరాముని యొక్క పేరుతోని ఆ సంస్థని స్థాపించడం జరిగింది. రాముడు కూడా తన పాలనలో ఎంత బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోయాడంటే అందరికీ ఏ కష్టం లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా సుఖవంతమైన విధంగా జీవితాన్ని ఇచ్చిండు కాబట్టి దానికి రామరాజ్యం. అదే రామరాజ్యం. అలాంటి రామరాజ్యంలో నేనేం చేయాలి మరి? ఏదో ఒకటి చేయాలి కదా. అదొక అదే చేస్తున్నాను మన వేమూరి. ఎప్పుడు ఒక తంటాట, ఎప్పుడు ఒక పోరాటం. నేను ఊరికే చూస్తాను, ఎట్లా చేస్తున్నాయా ఇన్ని పనులు, ఎట్లా నిధులు సేకరిస్తున్నాయా అని చెప్పేసి అనిపిస్తుంది. నేను నడుపుతున్న ఒక సంస్థని, కానీ ఆ సంస్థని నడపడానికి ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు తెలుసు. వచ్చినటువంటి అతిథుల్ని ఎట్లా తీసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పోతుంది, ఇదంతా సతమతం. ఆఖరికి ఇంట్లో వాళ్ళు కూడా ప్రశ్నించారు. ఒకసారి ఒక చిన్న ఎగ్జాంపుల్, ఆయన్ని అనొచ్చు, ఆయన పిల్లలు కానీ భార్య కానీ, ఏందయ్యా ఇదంతా ఏం తెచ్చి పెట్టుంది ఇంటికి, ఏమైనా తెస్తుందా ఇంట్లోకి ఈ కార్యక్రమాల వల్ల అని అడిగి ఉండొచ్చు. నన్ను అడిగింది మా ఆవిడ, నా బిడ్డ కూడా అడిగింది. నా ఇంటికి కలల గూడు అని పేరు ఉంటుంది బయట, వీళ్ళు చూసే ఉంటారు, కలల గూడు అని బయట ఉంటుంది. ఒకసారి నా బిడ్డ ఏదో అడిగితే ఎప్పుడు వాయిదా వేస్తుంటే మా అమ్మాయి వచ్చి అన్నది, అమ్మా ఇంకెందుకు అడుగుతావు, మన ఇంటి పేరే కలల గూడే, మనం కలలు కంటమే కానీ అవి నిజం చేసుకునే పరిస్థితి లేదు కదా అన్నది. అంటే ఆ తర్వాత నిజమే అనిపించింది. ఎప్పుడు చూసినా మీరు హ్యాట్స్ ఆఫ్ వేమూరి సత్యనారాయణ, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ సభను కూడా ఇంకొకటి పక్కన కూర్చున్నటువంటి డిఎఫ్ఓ గారు, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్, వీరు సమయం ఇవ్వడమే చాలా అదృష్టం మనకి.
ఓకే.